వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి, మాట్లాడడానికి మనకు అంటుకుంటుందేమో, అంటుకుంటే. అంతేకాకుండా కోవిడ్ సమయం కృషిని తప్పకుండా కూడా మనం అభినందించాలి.
ఎవ్వరూ కూడా భయపడరు. సంఘటనలన్నీ మన వాళ్ళు చెప్తా ఉంటారు కాబట్టి ఏ పరిస్థితి పోరాటం చేయాల్సిన పరిస్థితి, వేతనం మనం పొందాల్సిన అవసరం ఉంది. అది ప్రవేశం చెప్తూ అమెండ్మెంట్స్ కూడా చేసింది. మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత రాజ్యాధికారం వచ్చినా, అంటే ఒక ఎంపీటీసీనో ఒక రాజ్యాధికారం వచ్చినా కూడా అది ఉపయోగం లేదు. ఇందాక నేను చెప్పినట్లుగా నిర్ణయాధికారం ఉంటేనే మహిళలకి ఎంపవర్మెంట్ అనేది వస్తుంది.
సరిపోనంతగా
మహిళలు భోగ వస్తువుగా ఉన్నారు అని అని ఇవాళ ఇంకా ఫీల్ అవ్వడం అనేటువంటిది ఒక వాస్తవం. ఎన్ని పనులన్నా చేయనివ్వండి, చాలా కుటుంబాలు మహిళల శ్రమ మీద మాత్రమే వాళ్ళు వాస్తవం. ఎందుకంటే శ్రామిక కుటుంబాల్లో వాళ్ళ సంపాదన అంతా కూడా మద్యపాన ఎన్ని ఎంత అశాంతిని ఎదుర్కొంటూ ఎన్ని సంఘర్షణలు పడుతూ ఆ కుటుంబాలను వాళ్ళు సాగుతున్నారు, వాళ్ళ పిల్లల్ని ఎలా చిన్న పని అదేమి ఒక గొప్ప గౌరవాన్ని పొందేటువంటి పనేం కాదు. అలాగే వంట చేయటం కూడా గొప్ప గౌరవం కలిగినటువంటి పనేం కాదు, అంట్లు తోమడం అనేది గౌరవం పొందేటువంటి పనేం కాదు. ఇంత చిన్న చిన్న పనులు చేసేటువంటి అల్పమైన పనులు చేసేటువంటి అసలు ఆడవాళ్లే అల్పులు, ఈ మగవాళ్ళు మాత్రమే ఉన్నతులు. వాళ్ళు అన్ని ఈ స ఈ సమాజంలో ఉండేటువంటి సౌలభ్యాలన్నింటినీ పొందగలిగినటువంటి వాళ్ళు గౌరవానికి అర్హులు అనేటువంటి భావం మన సమాజంలో చాలా లోతుగా బలంగా పాతుకుపోయింది. దీన్ని బద్దలు కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దీన్ని ఏ రకంగా బద్దలు కొట్టాలనేటువంటిదే మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య. ముందు ముందు కూడా మనం దాని గురించి మాట్లాడుకుందాం. అట్లాగే మహిళల అధికారం గురించి కూడా మరి మంజుల గారు చెప్పారు. మనం స్త్రీ విముక్తి సంఘటనగా చాలా క్లియర్గా ఉన్నాం ఈ విషయంలో. మనం మగవాళ్ళ మీద పెత్తనం చేయాలని అనుకోవటం లేదు. ఇవాళ కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఒక ప్రజాస్వామికమైనటువంటి విలువలు ఉండాలి, కలెక్టివ్గా నిర్ణయాలు తీసుకోవాలి. ఒక ఒక పిల్లల్ని పెంచడంలో కానీ కుటుంబాన్ని నిర్వహించడంలో కానీ ఆ స్త్రీ పురుషులు ఇరువురు, భార్యాభర్తలు ఇద్దరు ఒక ఏది మంచిది ఏది చెడు అనేటువంటి ఒక డెమోక్రటిక్ పద్ధతిలో ప్రజాస్వామిక పద్ధతిలో ముందుకెళ్ళాలనేటువంటిది మనం కోరుకుంటున్నాం. ఒక సమాజం ఉన్నతీకరించే పడితే తప్ప అది సాధ్యం కానటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అట్లాగే ఇంకా ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, లైంగిక వేధింపులు, వాళ్ళ బెదిరింపులు, ఇవన్నీ కూడా మంజులా గారు చాలా సోదాహరణంగా కూడా చెప్పారు. ఈ సందర్భంగా మరోసారి మంజులా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు డాక్టర్ నీరదా గారు, ఆవిడ ఆ వైద్య ఆరోగ్య శాఖలో మరి అడిషనల్ డైరెక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత కూడా ప్రజారోగ్య విభాగంలో ఆవిడ ఒక అవేర్నెస్ కల్పించడానికి ఇంకా కూడా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆవిడని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలకు, ఈ సభకు విచ్చేసిన వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా కాలం తర్వాత, అంటే ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మీ అందరినీ కలుసుకునే అవకాశం కల్పించిన ఈ స్త్రీ విముక్తి సంఘటన వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను అడిషనల్ డైరెక్టర్ మాతా శిశు సంక్షేమ శాఖ అదనపు సంచాలకులుగా నేను రిటైర్ అయ్యాను. సర్వీస్లో ఉన్నప్పటి నుంచి ఇప్పుడైనా కానీ ఇంతకుముందు ఒక లక్ష జననాలకి మాతృమూర్తులు నూట యాభై ఆరు మంది చనిపోయేవాళ్ళు. అయితే ఇప్పుడు అది అరవైకి తగ్గింది, సగానికి సగం, సగం కంటే ఎక్కువగా తగ్గింది. ఇది తగ్గింది అని అంటే ఎందువల్ల సాధ్యమైంది అంటే ఆడవాళ్ళల్లో అక్షరాస్యత పెరగటం ఒకటి, తర్వాత ఆశాలు, అంగన్వాడీలు, ఏఎన్ఎంలు వీళ్ళందరూ కూడా ఎంతో కృషి చేశారు. నిజంగా ఈ రోజున ఎక్కడికి ఏ పల్లెటూరు వెళ్ళినా కానీ ఆశాలు ఇంటింటికి తిరుగుతూ ఆరోగ్యాల గురించి వాళ్ళకి చెప్తూ వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్కి తీసుకొచ్చి, ఇంతకు ముందు అసలు చెకప్కి వచ్చేవాళ్ళు కాదు, ఒకేసారి కాన్పు కోసం వచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, వాళ్ళని ఆరోగ్య పరీక్షలకు తీసుకొస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ అన్నీ కూడా దగ్గరుండి వీళ్ళందరూ చూస్తున్నారు. వీళ్ళందరూ కూడా మహిళలే. వీళ్ళందరూ చూడబట్టి ఆ మాతృ మరణాలు తగ్గించటం సాధ్యమైంది. అలాగే శిశు మరణాలు కూడా తగ్గించటం సాధ్యమైంది.